ఈరోజు కొద్దిగా సమయాభావం మూలంగా నేను అరబిక్ పెట్టలేకపోయాను షేఖ్. ఈరోజు మూడు అంశాలు ఉన్నాయి మొత్తానికి. మొదటి అంశం, ఒకరిని పరోక్ష పరోక్షంగా నిందించడం, అబద్ధం చెప్పడం, తిట్టడం, కొట్లాటలు పెట్టుకోవడం ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మసమ్మతం కావు. ఉపవాస స్థితిలోనైతే ఈ పనులు ఇంకా చెడ్డవిగా పరిగణించబడతాయి. ఉపవాస స్థితిలో దుర్భాషలాడరాదు, అజ్ఞానంతో కూడిన మాటలకు పనులకు పాల్పడరాదు. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖనం, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు: ఎవరైనా ఉపవాసం ఉండి కూడా అబద్ధం చెప్పడం, దాన్ని ఆచరించడం వదిలిపెట్టకపోతే అలాంటి వారు అన్నపానీయాలు మానుకుని ఉండడం పట్ల అల్లాహ్కు ఎటు ఎలాంటి ఆసక్తి ఉండదు. సహీ బుఖారీ. మళ్ళీ ఇందులోనే ఇంకో హదీస్ ఉంది. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖనం, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు: ఉపవాసం డాలు వంటిది కనుక మీలో ఎవరైనా ఉపవాసం ఉంటే ఆ రోజు వారు అశ్లీలపు మాటలు మాట్లాడరాదు, గలాటా చెయ్యరాదు. ఎవరైనా తమను తిడితే లేక తమతో పోట్లాటకు దిగితే తాము ఉపవాసంలో ఉన్నామని వారితో చెప్పేయాలి. సహీ బుఖారీ.
అల్హమ్దులిల్లా, ఈరోజు మనం చదువుతున్న హదీసులకు ఈరోజు మనం చదువుతున్నటువంటి హదీసులకు అంశం హెడ్డింగ్ ఏదైనా పేరు పెట్టాలంటే ఉపవాస స్థితిలో ధర్మ సమ్మతం కాని పనులు. ఇందులో మొదటి హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అబద్ధం చెప్పడం మరియు దాన్ని ఆచరించడం వదలకపోతే అలాంటి వారు అన్న పానీయాలు వదులుకోవడం, మానుకోవడం అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్కు ఎలాంటి ఆసక్తి లేదు, అవసరం లేదు. సోదర మహాశయులారా, ఉపవాసం అంటే కేవలం కడుపుది ఉపవాసం కాదు. ఉపవాసం విశ్వాసంతో ఉండాలి, సంపూర్ణ ఇఖ్లాస్తో ఉండాలి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ ప్రకారంగా ఉండాలి. అప్పుడే విశ్వ ఉపవాసానికి సంబంధించిన సంపూర్ణ పుణ్యాన్ని మనం పొందగలుగుతాము. వాటిలోనే ఇప్పుడు మనకు కొన్ని పనుల నుండి ఆపడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఈ చెడు పనుల నుండి దూరం ఉండకుంటే చూడడానికి వారి ఉపవాసం భంగం కాదు.
దానికి బదులుగా వారు మరో ఉపవాసం ఉండే అవసరం ఉండదు. కానీ ఏ ఉద్దేశంతో ఉపవాసం ఉంటున్నామో ఆ ఉద్దేశం పూర్తి కావడం లేదు గనక వారికి పుణ్యం అనేది, సత్ఫలితం అనేది ఏమాత్రం దక్కదు. గమనించండి, ఇది ఎంత మన కొరకు భయంకరమైన విషయము. ఇందులో రెండు విషయాలు. జూర్, జూర్ అంటే కదిబ్, అబద్ధం అని అనువాదం చేయబడింది. అయితే ఇది మాటల్లో గాని పనుల్లో గాని. ఇక ఎవరైతే ఉపవాసం ఉండి ఇవి వదులుకోడో అని అంటే ఇక్కడ భావం ఉపవాసం లేని సందర్భంలో అబద్ధం ఆడవచ్చు, అబద్ధం ఆచరించవచ్చు అని ఎంత మాత్రం ఉద్దేశం కాదు. ఇక్కడ ఉద్దేశం ఇతర రోజుల కంటే, ఇతర సమయ సందర్భాల కంటే ఉపవాస సమయంలో సందర్భంలో వీటికి మరింత ఎక్కువగా దూరం ఉండాలి. ఉదాహరణకు మనలో కూడా ఇలాంటి మంచి భావన కలిగి ఉంటుంది. మనం కొందరిని వింటూ ఉంటాము మస్జిద్లో, అరే ఏంట్రా మస్జిద్లో ఉండి అబద్ధం ఆడతావురా అంటే అక్కడ భావం మస్జిద్ బయట అబద్ధం పలకవచ్చు అని ఎంత మాత్రం కాదు. కనీసం ఈ సందర్భాన్ని, ఈ స్థలాన్ని, దీని యొక్క గౌరవాన్ని గ్రహించు. అలాగే ఉపవాసం ఉన్న వ్యక్తి ఉపవాస స్థితిలో అల్లాహకు ఎంత దగ్గరగా అవుతాడు. ఉపవాస స్థితిలో అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ అతని అతన్ని ఎంతగా ప్రేమిస్తాడు. అతనిలో నుండి వెళ్ళే దుర్వాసన కూడా కడుపులో నుండి ఆకలి కారణంగా కస్తూరి కంటే ఎక్కువ ఇష్టమైనది. ఇలాంటి సందర్భంలో ఈ నోటితో అబద్ధం పలకడం మరియు అబద్ధం ఆచరించడం ఇది ఏమాత్రం తగదు. అయితే దీనివల్ల ఉపవాసం భంగం కాదు, కానీ ఉపవాస పుణ్యం అనేది నశించిపోతుంది. చివరిలో ఫలైస లిల్లాహి హాజ, అల్లాకు ఏ అవసరం లేదు, అల్లాకు ఎలాంటి ఆసక్తి ఉండదు అన్న పదాలు ఏవైతే వస్తాయో ఇవి కేవలం ఒక భావాన్ని వ్యక్తపరచడానికి ఉపయోగించే పదాలు మాత్రమే. వాస్తవం ఏమిటంటే అల్లాహకు మన ఉపవాసం అవసరం లేదు. అల్లాహు తాలా మనల్ నుండి ఈ ఉపవాస అవసరం కలిగి ఉన్నాడు అన్నటువంటి భావం ఏమాత్రం కాదు. ఇక్కడ భావం ఏంటంటే అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ ఇలాంటి వ్యక్తి పట్ల అశ్రద్ధగా ఉండి అతనికి ఏ అజ్రో సవాబ్ సత్ఫలితం ఇవ్వకుండా ఉంటాడు. సామాన్యంగా ఇలాంటి పదాలు మనం కూడా ఉపయోగిస్తాము. ఒక వ్యక్తి చెప్పిన పని సరియైన రీతిలో చేయకుండా అరే పోరా నీ అవసరమే లేదు మనం అంటాము కదా. ఇక్కడ ఏంటి భావం? కొన్ని సందర్భాలలో అతడు మన కొడుకే కావచ్చు, మన కొలీగే కావచ్చు, లేదా మీ వద్ద పనిచేసే ఒక పని మనిషే కావచ్చు. మళ్ళీ అతని అవసరం ఉంటుంది, అతని నుండి పని తీసుకుంటావు. కానీ కనీసం అల్లాహ్ తాలా మన అవసరం కలిగి లేడు. మనల నుండి ఏ ఆరాధన, మనల నుండి ఏ ఇబాదత్, మనల నుండి ఏ ఆచరణ యొక్క అవసరం అల్లా కలిగి లేడు. మనం ఏ మంచి చేసినా గానీ దాని యొక్క ఫలితం మనకే లభిస్తుంది, మన మంచి కొరకే. కానీ ఇది ఒక చెప్పే విధానం. ఇక్కడ ఈ రెండు విషయాల ప్రస్తావన వచ్చింది. మరి దాని తర్వాత హదీసులో మరికొన్ని విషయాల ప్రస్తావన ఉంది. ఆ విషయాలను ప్రస్తావించేకి ముందు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపవాసం ఎలాంటిది అన్నది తెలిపారు. ఉపవాసం అన్నది ఒక ఢాలు వంటిది. ఢాలు ఇంతకుముందే ఈ పదం మనం ఎన్నోసార్లు వాడుకున్నాము. ఎంత గట్టిగా బలంగా ఎక్కడ ఏ రంధ్రాలు లేకుండా ఉంటు గట్టిగా ఉంటుందో అప్పుడే అది మన కొరకు డిఫెన్స్ లో పనికి వస్తుంది. అయితే తర్వాత చెప్పే పదాలు, మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం శ్రద్ధగా వినాలి. అవి వాటి నుండి మనం దూరం ఉండకుంటే మన యొక్క ఈ ఢాలును పాడు చేస్తాయి, బలహీనపరుస్తాయి, ఇందులో పెద్ద పెద్ద రంధ్రాలు చేసేస్తాయి. ఏంటి అవి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీలో ఎవరైనా ఉపవాసం ఉంటే ఆ రోజు వారు అశ్లీలపు మాటలు వదులుకోవాలి. గమనిస్తున్నారు కదా, అశ్లీలపు మాటలు మాట్లాడరాదు. ఫలా యర్ఫుస్ అన్న పదం ఇక్కడ వచ్చింది. ఇంతకుముందే దీని గురించి చెప్పడం జరిగింది. భార్య భర్తల సంబంధం గురించి కూడా ఈ పదం ఉపయోగపడుతుంది. అలాగే అన్ని రకాల అశ్లీల పనుల గురించి కూడా ఉపయోగపడుతుంది. ఇక మీరు గమనించండి, భార్యాభర్తల సంబంధం పవిత్రమైన సంబంధం, అల్లా యొక్క మాటతో హలాల్ చేసుకున్నటువంటి సంబంధం. ఇదే కొన్ని గంటల కొరకు నిషిద్ధంగా ఉంది, హరాంగా ఉంది అంటే ఇక అల్లాహ్ నిషేధించిన అశ్లీల పనులు మనం ఎలా ఉపయోగించగలుగుతామో ఒకసారి మీరు ఆలోచించండి. ఇంకా ఎంత చెడుకు మనం పాల్పడుతున్నాము, ఎంత ఘోరమైన పాపానికి, నేరానికి మనం ఒడిగడుతున్నామో గమనించండి. మరో పదం ఇక్కడ వచ్చింది, వలా యస్ఖబ్.
అజీబ్, రోజా స్థితిలో, ఉపవాస స్థితిలో మనిషి అల్లాహు అక్బర్. అందుగురించే చెప్పడం జరుగుతుంది, మనం ఒకవేళ నిజంగా ఈ నమాజ్ ఉపవాసాలు అల్లాహకు ఇష్టమైన రీతిలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సరి అయిన విధానంలో పాటించామంటే మనకంటే ఉత్తమమైన మనిషి, మనకంటే గొప్ప సద్గుణ సంపన్నుడు ఇంకా ఎవరూ ఉండడు. కానీ అల్లా క్షమించుగాక మనల్ని, అల్లా మనల్ని మనకు హిదాయత్ ప్రసాదించుగాక. ఇంత స్పష్టమైన ఆదేశాలను మనం పాటించ పాటించటం లేదు గనక ఇలాంటి మూల ఇస్లాంకు మూలమైనటువంటి ఆధార ఆరాధనను మనం పాటిస్తాము, కానీ మనలో ఎలాంటి మార్పే రాదు. ప్రవక్త ఏమంటున్నారు? వలా యస్ఖబ్. యస్ఖబ్ అంటే ఏంటి? సామాన్యంగా ఏమైనా మాటలు జరిగేటప్పుడు అడింగా, శబ్దంగా, అల్లరి చేసి ఏదైనా కొన్ని సందర్భాలు మనం మాట్లాడతాం కదా, ఉపవాసం ఉండి అలాంటి గలాట, అలాంటి అల్లరి, ఉర్దూలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉర్దూ తెలుగులో కూడా ఉపయోగిస్తారు చిచోరా పనులు, ఎందుకంటే యజ్హల్ అన్న పదం కూడా తర్వాత వస్తుంది. ఉపవాస స్థితిలో ఇలాంటివి చేయడానికి కూడా అనుమతి లేదు. ఎవరు ఇలాంటి పనులకు పాల్పడతారో అల్లాహు అక్బర్, ఎంత నష్టం, పుణ్యాలు తగ్గుతూ పోతాయి. అల్లాహ్ మనందరికీ హిదాయత్ ఇవ్వుగాక. అంతేకాకుండా గమనించండి, ఈ ఉపవాసాలు అన్నటివి అన్నవి మనలో ఎలాంటి సద్గుణాలను పెంచుతాయో. ఎవరైనా నిన్ను తిడుతూ ఉన్నారంటే, మరెవరైనా నీతో గొడవకు పొట్లాటకు దిగితే నేను ఉపవాసం ఉన్నాను అని స్పష్టంగా చెప్పేసి, అరే వాడు కొట్టిండు నేను రెండేస్తాను, నా వాడు నన్ను ఒకటి తిట్టిండు నేనే రెండు తిడతాను, ఇలాంటి పద్ధతి ఇస్లాం నేర్పదు. ప్రత్యేకంగా ఉపవాసంలో ఇంకా నేర్పదు. దీని ద్వారా మనకు మరో గుణపాఠం కలుగుతుంది. అదేంటి? స్వయంగా ఉపవాసాన్ని సబర్ అని చెప్పడం జరిగింది. అందుగురించి మీరు చూడండి, ఇమాం ఇబ్నె రజబ్ రహిమహుల్లా ఇన్నమా యువఫ సాబిరూన అజ్రహుం బిగైరి హిసాబ్, సబర్ చేసే వారికి, సహనం పాటించే వారికి లెక్కలేనంత పుణ్యం లభిస్తుంది అని ఏదైతే ఆయత్ ఖురాన్లో ఉందో, సాబిరూన్ అంటే సాయిమూన్ అని చెప్పారు ఎందరో సలఫే సాలిహీన్. ఈ విషయాన్ని ఇమాం ఇబ్నె రజబ్ లతాయిఫుల్ మారిఫ్లో మారిఫ్లో ప్రస్తావించారు. గమనించండి, సౌమ్ అన్నది, ఉపవాసం అన్నది ఒక సహనం. ఇలాంటి సద్గుణాలు అవలంబించి మనం ఇంకా సహనాన్ని పెంపొందించుకోవాలి. దీని తర్వాత హదీస్ చదువుదాము.
తర్వాతి హదీసు హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖిస్తున్నారు, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు: కేవలం అన్న పానీయాలకు దూరంగా ఉండటమే ఉపవాసం కాదు, వ్యర్థమైన అశ్లీల పనులకు దూరంగా ఉండటమే అసలు ఉపవాసం. కనుక ఎవరైనా ఉపవాసిని తిడితే లేక అజ్ఞానంగా ప్రవర్తిస్తే తాను ఉపవాసం ఉన్నానని మీ పోట్లాటకు జవాబు చెప్పలేనని అతను వారితో చెప్పేయాలి. సహీ ఇబ్నె ఖుజైమా.
ఈ హదీసులో కూడా పైన చెప్పిన కొన్ని విషయాలు వచ్చాయి, కానీ మరో రెండు పదాలు, మరొక పదం ఇందులో అద అదనంగా ఉంది. అదేమిటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, లైస సియాము మినల్ అక్లి వషుర్బ్. ఉపవాసం అంటే కేవలం తినడం త్రాగడం మానుకోవడమే కాదు. ఏంటి? మినల్ లగ్వి వర్ రఫతి. రఫత్ అన్న పదం ఇంతకు ముందే తెలుసుకున్నాం మనం, అశ్లీలత. ఇక్కడ లఘు అన్న పదం కూడా వచ్చింది, గమనించారా? లఘు అంటే మనం ఇంతకు ముందే తెలుసుకున్నాము, సూరతుల్ ముఅ్మినూన్లో దీని ఈ పదం వచ్చి ఉన్నది అని. అంటే అనవసరమైన కార్యాలు, ఏ కార్యాలు ఏ మాటల ద్వారానైతే ఇహ పర ఏ లాభము మనకు కలగదో, ఏ కార్యాల ఏ మాటల ద్వారానైతే మనకు లేదా ఇతరులకు ఏ లాభం చేకూర్చదు, అలాంటి వాటిని లఘు అని అంటారు. అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపవాస స్థితిలో ఇలాంటి లఘు కార్యాలకు కూడా దూరంగా ఉండాలి అని అన్నారు. మనం ఒకవేళ కొన్ని హదీసులను పరిశీలిస్తే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందర్భంలో చెప్పారు, అల్లాహు తాలా అన్ని రకాల లహు, లఘువుకు సుమారు ఇంచుమించు భావంలోనే ఉపయోగపడుతుంది, అన్ని రకాల లహుని అల్లాహు తాలా ఆపివేశాడు. కానీ ఒక భర్త తన భార్యతో లహులో పాల్గొనడం ఎలాంటి అభ్యంతరం లేదు, ఎందుకంటే వీరిద్దరి మధ్యలో సంబంధాలు చాలా పటిష్టంగా ఉండాలి. ఇక గమనించండి, ఉపవాస స్థితిలో భార్యాభర్తల ఈ సంబంధం కూడా ఇక్కడ తగ్గిపోతుంది. అలాంటప్పుడు వేరే ఇంకా అనవసరపు కార్యాలు, అనవసరపు మాటలు మాట్లాడడానికి ఎక్కడ అవకాశం ఉంటుంది? ఇక మన కొందరు యువకులు యువతులు చాలా ఇలాంటి విషయాలు విని పరేషాన్ అవుతున్నారు కావచ్చు. అయితే మరి ఉపవాసం ఉండి ఏం చేయాలి, ఇక గేమ్లు ఆడవద్దా? ఉపవాసం ఉండి ఇక మేము ఏదైనా ఆటపాటల్లో కొంతసేపు ఉండకూడదా? చూడండి, బుద్ధిమంతుడు, జ్ఞానవంతుడు, ప్రాజ్ఞ వయస్సుకు చేరిన వారు తమ క్షణ క్షణాన్ని స్వయం తమ కొరకు లేదా ఇతరుల కొరకు ప్రయోజనం చేకూర్చడంలో గడపాలి. ఇంతకుముందు నేను హదీస్ వినిపించాను, ఇహ్రిస్ అలా మా యన్ఫఉక్ వస్తఇన్ బిల్లా వలా తఅజజ్. ఇబ్నె అబ్బాస్ కు నసీహత్ చేస్తూ చెప్పిన పదాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, నీవు మంచి పనులు లాభం చేకూర్చేటువంటి పనుల్లో నీకు నీవు నిమగ్నం అయి ఉన్నట్టుగా చేసుకో, అల్లాతో సహాయం కోరుతూ ఉండు, మరియు నీవు నేనేమీ చేయలేను అన్నట్టుగా బేకారుగా ఉండకు. అయితే సోదర మహాశయులారా, మరో పదం ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, ఫఇన్ సాబ్బక అహదున్ ఔ జహిల అలైక. ఇంతకుముందు ఉండే శతమ ఔ కాతల, నిన్ను తిట్టాడు లేదా నీతో పోట్లాటకు గొడవకు దిగాడు. ఇక్కడ నిన్ను ఎవరైనా తిడుతున్నాడు, ఔ జహిల అలైక, తిట్టడం లేదు కానీ నీతో కొంచెం మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు. గమనించండి, ఉపవాస స్థితిలో మనం మన పుణ్యాలను కాపాడుకోవాలంటే మనతో మూర్ఖంగా ప్రవర్తించే వ్యక్తికి మూర్ఖత్వంతో జవాబు ఇవ్వడం కూడా సరి అయినది కాదు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ఇస్లాం మనల్ని ఎంత నీట్గా, ఎంత గుడ్ హ్యాబిట్స్, గుడ్ క్యారెక్టర్స్, మంచి అలవాట్లు మరియు మంచి ప్రవర్తన కలిగి ఉండడం ఇస్లాం మనలో చూస్తుందో మరి దానికి సరైన శిక్ష ఇస్తుందో గమనించండి. తర్వాత హదీస్ చదువుదాం.
హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖిస్తున్నారు, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు: ఉపవాస స్థితిలో మీరు ఎవరినీ తిట్టకండి. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని తిడితే మీరు ఉపవాసం ఉన్న సంగతి వారితో చెప్పేయండి. ఆ సమయంలో మీరు నిల్చుని ఉంటే వెంటనే కూర్చోండి. సహీ ఇబ్నె ఖుజైమా.
ఈ సహీ హదీసులో కూడా ఇంతకుముందు చెప్పిన విషయాలు వచ్చాయి. ఎవరైనా తిట్టేదుంటే నీవు వారికి చెప్పేసి నేను ఉపవాసంతో ఉన్నాను అని. దానితో పాటు మరొక విషయం కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. సామాన్యంగా ఇంట్లో ప్రత్యేకంగా భార్య భర్తల్లో జరిగే గొడవలు కానీ, లేదా బయట స్నేహితుల్లో జరిగే జరిగే గొడవలు కానీ, ఇంకా వేరే ఎలాంటివైనా ఇళ్లల్లో పిల్లలు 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 పరస్పరం కొట్లాడుకుంటూ ఉంటారు. అలాంటి సందర్భంలో చూడు నాన్న, నా ప్రియమైన కుమారుల్లారా, బిడ్డల్లారా, ఇదిగోండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్ ఈ విధంగా ఉంది అని వారికి నేర్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రేమ మాటల యొక్క, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనాల యొక్క గౌరవం అనేది వారికి మనం నేర్పుదాము. ఇందులో ప్రత్యేకంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేర్పిన ఒక విషయం ఏంటి?
మీరు నిల్చొని ఉంటే కూర్చోండి. ఇది కోపం తగ్గడానికి ఒక మంచి మార్గం. కోపం తగ్గడానికి మంచి మార్గం. వేరే మనకు కొన్ని హదీసుల్లో ఇంకా వేరే కొన్ని విషయాలు కూడా నేర్పడం జరిగింది. ముఖ్య విషయం, ఉపవాస స్థితిలో ఎవరైనా మనల్ని తిడితే, ఎవరైనా మనల్ని కొట్టడానికి వస్తే, ఎవరైనా మనతో మూర్ఖత్వంగా ప్రవర్తించడానికి వస్తే ఆ సందర్భంలో మనకు కోపం రావడం సహజం. అయితే కోపం వచ్చినప్పుడు నిలబడి ఉంటే కూర్చోవాలి, కూర్చొని ఉంటే పడుకోవాలి, లేదా స్థలం మార్చివేయాలి, ఒక రూమ్ నుండి వేరే రూమ్కి వెళ్ళాలి, లేదా వుదు చేసుకోవాలి, అలాగే అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం చదవాలి. ఇలాంటి పనులు చేస్తూ ఉంటే ఇన్షా అల్లాహ్ కోపం కూడా తగ్గుతూ ఉంటుంది. బారకల్లాహు ఫీకుం.
తర్వాతి అంశం, భావోద్రేకాలు అదుపులో ఉంటాయన్న నమ్మకం ఉన్న వ్యక్తి భార్యను కౌగిలించుకోవడం లేదా ముద్దు పెట్టుకోవడం చేయవచ్చు. హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా ఉల్లేఖనం, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపవాస స్థితిలో భార్యను ముద్దు పెట్టుకునేవారు, కౌగులించుకునేవారు. అయితే ఆయన అందరికన్నా ఎక్కువగా భావోద్రేకాల్ని అదుపులో ఉంచుకునే మనిషి. సహీ బుఖారీ.
తర్వాత హదీస్ కూడా చదువుదాము.
తర్వాత హదీస్ దీనికి సంబంధించింది. హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు ఉల్లేఖనం, ఒక వ్యక్తి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరకు వచ్చి, నేను ఉపవాస స్థితిలో భార్యను కౌగులించుకోగలనా అని అడిగాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతనికి ఆ విషయంలో అనుమతినిచ్చారు. తర్వాత ఇంకో వ్యక్తి వచ్చి అదే ప్రశ్న వేశాడు. కానీ ఆయన అతన్ని అలా చేయవద్దని వారించారు. అబు దావూద్ రహిమహుల్లా దీని గురించి ఇలా అన్నారు, అసలు విషయం ఏమిటంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనుమతి ప్రసాదించిన వ్యక్తి ముసలివాడు, ఆ తర్వాత వచ్చిన వ్యక్తి యువకుడు. అబు దావూద్ సహీ హదీస్.
ఈ రెండు హదీసుల ద్వారా మనకు బోధపడుతున్న విషయాన్ని మనం గ్రహించాము. అయితే హెడ్డింగ్లో ఉన్న విషయంతో మనం మోసపోకూడదు. హెడ్డింగ్లో ఉన్న విషయం ఏంటి? ఆ అదుపులో ఉంచుకోగలిగేవాడు, తన యొక్క భావోద్రేకాల్ని అదుపులో ఉంచుకోగలిగేవాడు, అదుపులో ఉంటాయన్నటువంటి నమ్మకం కలిగేవాడు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనిషి ఇలా అనుకోవచ్చు, నేను అదుపులో ఉంచుకుంటాను అని, కానీ స్వయంగా తనకే అదుపులో ఉండకపోతే. అందుగురించి గమనించండి, స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి విషయం ఆయిషా రదియల్లాహు అన్హా చెప్పారు. ఇక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంత శక్తివంతులు, ఎంత జ్ఞానం గలవారు, అల్లాహతో ఎంత భయపడేవారు, అది మనం వివ ఇంకా వివరంగా చెప్పే అవసరం లేదు, మనందరికీ తెలిసిన విషయమే. కానీ రెండవ హదీస్ మీరు శ్రద్ధ వహించండి. ఒకే సమస్యతో ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఒకే సమస్యతో ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ప్రవక్త ఒక వ్యక్తికి అనుమతించారు, మరో వ్యక్తికి అనుమతించలేదు.
ఎవరికైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనుమతించారో అతడు కొంచెం పై వయసు గలవాడు, అంటే వయసు అతనిది పైబడింది, ముసలివాడు, భావోద్రేకాలు అంత ఎక్కువగా ఉండవు. కానీ రెండో వ్యక్తి ఎవరికైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిరాకరించారు, తిరస్కరించారో అతడు యువకుడు. ఈ రెండు హదీసులను కలిపి మనకు ఎన్నో విషయాలు ఇక్కడ బోధపడుతున్నాయి. ప్రత్యేకంగా ఇంకా ఎవరైతే తమకు తాము యవ్వనంలో ఉన్నారనుకుంటారో, కొన్ని సందర్భాల్లో గడ్డం తెల్లగైన వారు కూడా, రే ఇంకా నేను ముసలాన్ని కాలేదురా, నన్ను ఎందుకు చచా అంటున్నావు, నన్ను ఎందుకు తాత అంటున్నావు అని కూడా అంటారు. అయితే వారు గమనించాలి, ఎవరికైతే ఎవరైతే ఇంకా వయసులో ఉన్నారో నాకు భావోద్రేకం నేను అదుపులో ఉంచుకుంటానని నమ్మకం ఏర్పడుతుంది, కానీ వారు స్వయంగా తమ విషయాన్ని గ్రహించుకొని ఇలాంటి విషయం విషయానికి పాల్పడాలా లేదా అనేది స్వయంగా గ్రహించాలి. ఎందుకంటే ఉపవాసాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఇక్కడ రెండో విషయం, ఆ ముబాషరా అన్న పదం ఏదైతే వచ్చి ఉందో, యుబాషిరు అని అని పదం, ఇది శరీరం శరీరంతో కలవడం, అంటే భార్య భర్తలు పరస్పరం వస్త్రాలు లేకుండా ఒకరి శరీరం ఒకరితో కలవడం, లేదా వస్త్రంతోనైనా కానీ శరీరంతో శరీరం కలవడాన్ని, వాస్తవానికి ముబాషరా అంటే వస్త్రం లేకుండా కలవడాన్ని అంటారు. ఇక్కడ సంభోగ విషయంలో కాదు, మరియు దానికి ముందు ఉండే అటువంటి కొన్ని ఆ ముందు విషయాలు కూడా కావు. అయితే ఇక్కడ ఏదైనా అవసరంతో భార్యకు తాకడం ఈ భావం. ఎందుకంటే ఉపవాస స్థితిలో సంభోగం మరియు దానికి సంబంధించిన ముందు పనులన్నీ కూడా నిషిద్ధమున్నాయి. ఇక ఇక్కడ యుకబ్బిలు అన్న పదం ఏదైతే వచ్చి ఉందో, యుకబ్బిలు మరియు యుబాషిరు ఈ రెండు పదాలతో ధర్మవేత్తలు ప్రత్యేకంగా సామాజిక వైవాహిక సమస్యల పరిష్కారాలను వెతికే అటువంటి మరియు సులహ్, భార్య భర్తల్లో సంప్రదింపులు, వారి మధ్యలో ప్రేమాని ప్రేమాభిమానాలు పెంచే అటువంటి పనుల్లో ఎవరైతే నిమగ్నులై ఉన్నటువంటి ఆలింలు, ధర్మవేత్తలు ఉన్నారో, ఈ రెండు పదాల ద్వారా చాలా మంచి విషయాన్ని బోధ బోధిస్తున్నారు. అదేమిటి? ఉపవాస స్థితిలో తన భావోద్రేకాల్ని అదుపులో ఉంచుకునే వ్యక్తి, అతనికి శరీరంతో శరీరం కలిసేటువంటి అనుమతి ఇవ్వడం జరిగింది. మరియు భార్య భర్తలు ముద్దు పెట్టుకునేటువంటి అనుమతి ఇవ్వడం జరిగింది. అంటే వారు ఇంట్లో ఉన్నప్పుడు పరస్పరం ఎంత ప్రేమాభిమానాలతో ఉండాలి. మరియు పిల్లల ముందు ప్రత్యేకంగా నా తల్లిదండ్రులు కొట్లాడుకునేవారు అన్నటువంటి భావన కలిగి ఉండకూడదు. నా తల్లి తండ్రికి చెప్పకుండా పారిపోయేది అన్నట్టుగా ఉండకూడదు. అయ్యో నా తండ్రి తాగుబోతు లాంటి చెడ్డవాడు, తల్లి ఎంత బ్రతిమిలాడినా గాని మంచి అలవాట్లకు మంచి అలవాట్లు వేసుకుంటలేడు అన్నటువంటి భావన పిల్లల్లో రాకుండా పరస్పరం వారు ఎంతో మంచి రీతిలో ఉండే ప్రయత్నం చేయాలి. సోదర మహాశివులారా, సమయం సరిపోదు గనక ఈ కొన్ని విషయాలు ఇక్కడ మనకు అర్థమైనాయని భావిస్తున్నాను. ముఖ్యంగా ఉపవాసం దాని యొక్క పుణ్యాన్ని మనం కాపాడుకునే పూర్తి ప్రయత్నం చేయాలి. రండి, ఇక చివరి హదీస్ చదివి మీ ప్రశ్నోత్తరాలకు మనం ముందుకు వెళ్దాము.
షేఖ్ ఆప్కా సౌండ్ నహీ ఆ రహా కర్కే బోల్ రహే హై, దేఖియే ఏక్ బార్.
వారి వద్ద ఏదైనా ప్రాబ్లం ఉందా చూడండి, ఎందుకంటే ఇక్కడ వేరే సిస్టమ్స్ కూడా పెట్టుకొని మన కొడుకు ఇంకా మిత్రులు వింటున్నారు, వారంటున్నారు మంచిగానే వస్తుంది అని. మీకైతే వస్తుందా నా సౌండ్?
నాకు వస్తుంది షేఖ్.
అది మీకు వస్తుంది, ఇక్కడ ఉన్న వారికి వస్తుంది, సౌదీలో ఉన్న వారికి వస్తుంది, ఇండియాలో ఉన్న వారికి వస్తుంది, ఇంకా ఎవరికైనా వస్తుంది వస్తలేదంటే వారి వద్ద ఏదైనా మిస్టేక్ ఉందా చూడండి కొంచెం ఒకసారి.
ఆయన ఆయన దగ్గర బారకల్లా ఫీక్ షేఖ్. ఈ రోజు ఆఖరి అంశం, ఉపవాస స్థితిలో గొంతులోకి దిగే విధంగా ముక్కులోకి నీళ్లు ఎక్కించకూడదు. హజరత్ లఖీద్ బిన్ సబురా రదియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖనం, నేను ఒకసారి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని నాకు వుజూ గురించి తెలియజేయమని అడిగాను. అందుకు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం, బాగా వుజూ చెయ్యి, వ్రేళ్ల మధ్య ఖిలాల్ చెయ్యి, ముక్కులోకి నీళ్లు బాగా ఎక్కించు, ఒకవేళ ఉపవాసం ఉంటే మాత్రం అలా ఎక్కించవద్దు అని ఉపదేశించారు. అబూ దావూద్, తిర్మిది, సహీ హదీస్.
అల్హమ్దులిల్లా, ఈనాటి దర్సే హదీస్లో చివరి హదీస్ ఇది. ఈ హదీస్ ద్వారా మనం నేర్చుకునేటువంటి పాఠాలు ఎన్నో ఉన్నాయి. మొదటి పాఠం, సహాబాల యొక్క అక్కడ విషయం గమనించండి. మీరు వచ్చి ఒక్కొక్క విషయాన్ని తెలుసుకునేవారు, ధర్మం గురించి నేర్చుకునేవారు. ఈ అలవాటు మనకు ఉండాలి. ఉలమాలతో సంబంధం ఉండాలి. ధర్మవేత్తలతో మనం చాలా చనువుగా మరియు దగ్గరగా ఉండి విషయాలు అడిగి తెలుసుకుంటూ ఉండాలి. ఇబ్ను అబ్బాస్ రదియల్లాహు తఆలా వారిని ఎవరో అడిగారు, నువ్వు ఇంత తక్కువ వయసులో ఇంత గొప్ప విద్య ఎలా సంపాదించావు? ఆయన చెప్పారు, బిలిసానిన్ సఊల్, పెద్ద పెద్ద సహాబాలు ఎవరైతే ఉన్నారో వాటిని నేను అడుగుతూ ఉండేవారిని, ప్రశ్నిస్తూ ఉండేవారిని. వారికి దగ్గరగా ఇబ్నే అబ్బాస్ రదియల్లాహు అన్హు వారి జీవిత చరిత్రలో వచ్చి ఉంది. ఆయన ఇబ్నే మసూద్ ఇంకా వేరే కొందరు పెద్ద సహాబాల యొక్క ఆ గడపపై కూర్చుండి ఉండేవారు. ఎప్పుడు వస్తారో వెంటనే ఇంటి నుండి మస్జిద్ వెళ్ళే వరకు ఏ దారి అయితే ఉందో ఆ దారిలో కూడా మనం కొన్ని విషయాలు నేర్చుకుందాము అని. ఈ విధంగా మనం ఇలాంటి మంచి అలవాటు వేసుకోవాలి. మరి ఇందులో వుజూ యొక్క పద్ధతిలో ప్రత్యేకంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రెండు విషయాల గురించి చెప్పారు. మూడు విషయాలు అనవచ్చు మనం. వుజూ సంపూర్ణంగా చేయాలి, అస్బిగిల్ వుజూ. తొందర తొందరలో ఏదో ఎక్కడ కొంచెం అటు ఇటు పొడు పొడిగా ఉన్నది, సరిగా తడవలేదు, అలా ఉండకూడదు. వైలుల్ లిల్ ఆకాబి మినన్నార్ అని సహీ బుఖారీలో వచ్చి ఉంది. వుజూ చేస్తూ చేస్తూ పాదాలలో ఎవరికైనా కొంత భాగం పొడిగా ఉంది, తడవలేదు అంటే ఆ భాగం అనేది నరకంలో కాలుతుంది ప్రళయ దినాన. అల్లాహు అక్బర్, అల్లాహ్ క్షమించుగాక. రెండో విషయం, ఇక్కడ వ్రేళ్ల మధ్యలో చేతుల వ్రేళ్ళు కానీ అలాగే కాళ్ళ వ్రేళ్ళు కానీ మనం వుజూ చేస్తున్నప్పుడు ఈ విధంగా చేతులు కడుగుతాము కదా, ఆ మధ్యలో ఇలా ఖిలాల్ కూడా చేయాలి, ఎక్కడ మధ్యలో పొడిగా ఉండకుండా. అలాగే మూడో విషయం ఇక్కడ చెప్పడం జరిగింది, ముక్కులో నీళ్లు బాలిగ్, చాలా బాగా మంచిగా ఎక్కించు. సామాన్యంగా మనం నీళ్లు తీసుకుంటాము ఇట్లా అని, ఈ రంధ్రంలోని ఆరంభం వరకే నీళ్లు పోతాయి. వాస్తవానికి నీళ్లు దోషిట్లో ఉండాలి, ఇలా తీసుకోవాలి మనం. అయ్యో ముక్కు మండుతుంది అని మీరు అనుకుంటారు, వాస్తవం స్టార్టింగ్ లో కొంచెం మండుతుంది కావచ్చు, కానీ ఈ అలవాటు వల్ల మనలోని ఎన్నో రోగాలు దూరం అవుతాయి. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతును ఆచరించిన వారిని, మరియు లఖీత్ ఇబ్నే సబరా రదియల్లాహు వారికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆదేశం అయితే ఇచ్చారో దాన్ని మనం పాటించి ఈ పుణ్యాన్ని పొందగలుగుతాము. గమనించండి. కానీ ఇలా పై వరకు లోపటి వరకు ఎక్కించడం అనేది ఉపవాస స్థితిలో చేయకూడదు అని చెప్పారు ప్రవక్త. ఎందుకు? గొంతులోకి వెళ్ళే అటువంటి ప్రమాదం ఉంటుంది, ఉపవాసం భంగం కాకూడదు అని. అల్లాహ్ తాలా మనందరికీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసుల పట్ల కూడా శ్రద్ధ వహించి ఎంతో శ్రద్ధతో చదివి ఆచరించేటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక. జజాకుముల్లాహు ఖైరా.